అండి. ఈరోజు మనం ఈ వీడియోలో నాకు ఎంతో ఇష్టమైన ఆర్ట్ అంటే పెయింటింగ్, శారీ పెయింటింగ్ అయితే చూడబోతున్నాము. తప్పకుండా మీ అందరికి కూడా నచ్చిద్ది అనుకుంటున్నానండి. వీడియోని మాత్రం ఆఖరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అమ్మాయి గారు నన్ను ఆదరిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ని. అలాగే హైప్ అనే ఆప్షన్ కూడా ఉంది కాబట్టి ఆ బటన్ కూడా మీరు క్లిక్ చేస్తే మన వీడియోస్ పది మందికి రీచ్ అవుతాయండి. ఇప్పుడైతే మనము శారీ పెయింటింగ్ ఏ ఏ శారీల మీద వేసుకున్నానో మీరందరూ కూడా చూసేస్తారు కదా. వీడియోని మాత్రం ఆఖరి వరకు చూడండి. అలాగే నాకైతే ఇదొక వ్యాపకం అనమాట. ఆ వ్యాపకాన్నే నేను ఒకప్పుడైతే వృత్తిలాగా కూడా మలుచుకున్నాను. అంటే పెయింటింగ్స్ నేను వేసుకోవడంతో పాటు బయట వాళ్ళకి కూడా వేసిచ్చేదాన్నండి. వేసిచ్చి నేను కొంత సంపాదన అయితే సంపాదించాను. అది తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే మనము శారీస్ని అయితే చూద్దామండి. ఫస్ట్ శారీ అయితే నేను ఇది చూపిస్తున్నానండి. ఈ శారీ వచ్చేసి కోటా శారీ అండి. ఈ కోటా శారీ మీద మనము పెయింటింగ్ అయితే వేసాము. ఇప్పుడు పళ్ళు చూపిస్తాను మీకు. ఇదిగో చూస్తున్నారా అండి పళ్ళు. పళ్ళు డిజైన్ని ఒక్కసారి గమనించండి. గోపికమ్మ జింకతో ఆడుతున్నట్లు ఉంది కదా. కొండా కోనల మధ్య గోపికమ్మ జింక పిల్లలతో ఆడుకుంటూ ఉన్నట్లుగా పళ్ళునైతే డిజైన్ చేశానండి. చాలా బాగా కుదిరింది. ఈ డిజైన్ అయితే నేను ఎక్కడి నుంచి తీసుకున్నానంటే మా మేనత్త చీర కొనుక్కుందండి. ఆ చీర మీద ఈ డిజైన్ని మామూలుగా శారీ మీద ప్రింట్స్ ఉంటాయి కదా, మామూలు ప్రింట్స్, ఆ ప్రింట్స్తో డిజైన్ అయితే చేసిందండి. నేనేం చేశానంటే ఆ ప్రింట్ని చూసి డైరెక్ట్గా నా శారీ మీద అయితే ఆర్ట్ లాగా వేసుకొని పెయింటింగ్ చేసుకున్నాను. చూస్తున్నారా ఎంత బాగా ఉందో కదా. పళ్ళు చాలా అందంగా ఉంది. అలాగే బార్డర్కి అయితేనేమో ఇట్లాగా ఒకసారి గమనించండి. బార్డర్ అయితే మనము జింక పిల్లలు అలాగే పొదలు, పొదల మధ్యలో జింక పిల్లలు ఆడుకుంటున్నట్లుగా అలాగే కొండలు అవన్నీ కూడా ఉన్నట్లుగా డిజైన్ చేసుకున్నానండి. నాకైతే ఈ శారీ చాలా ఇష్టము. ఎన్ని సంవత్సరాలు చీర చెప్పమంటారా? పదిహేను ఒక పదహారు సంవత్సరాల చీర అండి. ఇంకా అంతకన్నా ఎక్కువే అయ్యి ఉండొచ్చు, తక్కువ మాత్రం కాదు. అయినా కానీ ఈ పెయింటింగ్ ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదండి. చాలా అందంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ శారీ కట్టుకున్నప్పుడు నాకు గుర్తుకొస్తూ ఉంటుందన్నమాట, నేను వేసుకున్న పెయింటింగ్స్ అన్నీ కూడా ఇలా చేసుకున్నాను కదా అని. ఈ శారీ నేను ఎక్కడ తీసుకున్నానంటే నాగర్ కర్నూలు, అంటే మహబూబ్ నగర్ డిస్టిక్లో నాగర్ కర్నూలు అనే ఊర్లో మేము ఉన్నామండి. అప్పుడు ఈ శారీని నేను కొన్నాను. ప్లెయిన్ శారీ కొన్నానండి. కొని ఇలా డిజైన్ చేసుకున్నాను. చాలా అందంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఈ చీర.
నేను మరీ ముఖ్యంగా చెప్తున్నానండి, మనం మన చేతితో స్వయంగా వేసుకున్న చీరలు గుర్తుకి మనము కొన్నైనా ఉంచుకుంటే ఆనందంగా ఉంటుంది కదా. అలాగే ఈ చీర నేను గుర్తుకైతే ఉంచుకున్నాను. నేనైతే చాలా చీరలు పెయింటింగ్ వేశానండి, చాలా మందికి వేసిచ్చానని చెప్పాను కదా. అవన్నీ కూడా నాకు లేవు, అందరికి వేసిచ్చినాయి అనే కాదు, నేను వేసుకునేవి కూడా కొన్ని లేవండి. కొన్ని అయితే వాడేసుకున్నాము. నేను పెయింటింగ్ వేసిన చీరలు కొన్ని రెండు మూడు ఉంటే మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టమైన చీరల్లో ఇది ఒక చీర అండి, చాలా అందంగా ఉంటుంది. అలాగే కాటన్ శారీస్కే కాదు, మనము సిల్క్ శారీస్కి కూడా ఈ పెయింటింగ్ అయితే వేసుకోవచ్చు. నేను ఇంకొక శారీ చూపిస్తున్నాను, బ్లాక్ శారీ. నేను ఈ వీడియో తర్వాత వీడియోలో అయితే ఇది నేను కట్టుకొని వీడియో చేస్తానండి, మీరందరూ కూడా గమనించవచ్చు. ఈ చీర అయితే పదహారు సంవత్సరాలు కాదండి, దాదాపుగా ఒక పద్దెనిమిది సంవత్సరాల చీర. నిజం చెప్తున్నాను, ఎప్పటితోనండి నా పెళ్ళైన కొత్తల్లో ఈ చీర అనమాట. ఇది కూడా నేనే పెయింట్ వేసుకున్నానండి, చూపిస్తాను మీకు, ఒకసారి గమనించండి. ఇవన్నీ కూడా నేను గుర్తు కోసం ఉంచుకున్నానండి, నేను వేశాను కదా అని. ఇది చూస్తున్నారా, బంచ్, ఒక బంచ్ లాగా ఒక బొకే లాగా అయితే వేసుకున్నాను. చాలా అందంగా ఉంటుందండి, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఇట్లాగా చీర ఇట్లాగా బంచులు బంచులుగా, అంటే దీన్ని బంచ్ అంటారండి. బంచులు బంచులుగా అయితే అక్కడ ఒక బంచు అక్కడ ఒక బంచు అయితే వేసుకుంటూ చీర అంతా కూడా వేశాను. పళ్ళు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, చూస్తున్నారా పళ్ళు? పళ్ళు కనిపిస్తుంది కదండి. ఈ పళ్ళుకైతే ఇట్లాగా ఒక ఆరు బంచులు అయితే వేశానండి. బొకేస్ బొకేస్గా ఉంటాయి అన్నమాట, పూలు పూలుగా అందంగా. కానీ ఇవైతే మాత్రం నేను ఎలా వేశానంటే రంగురంగుల రంగులతో అయితే వేసుకోలేదండి నేను. అంటే కలర్స్ ఉంటాయి పెయింటింగ్స్లో, అవైతే వేయలేదు. ఇట్లాగా gold colour, copper colour, silver colour పెయింట్స్తో అయితే డిజైన్ చేసుకున్నాను. నేను అవే ఉంచుకున్నానండి. కలర్స్తో వేసినవి కూడా నేను వేశాను. అవైతే బయట వాళ్ళైతే అలా వేయించుకునేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా అలా కలర్స్తో వాళ్ళు నచ్చినట్లుగా వేసేదాన్ని. నేనైతే మాత్రం నాకు ఇట్లాగా ఎక్కువ శాతము యాంటిక్ అంటే ఇష్టము, అందుకని చెప్పేసి ఇలాగా యాంటిక్తోనే డిజైన్ చేసుకునేదాన్ని శారీస్ మీద. నాకెందుకో కానీ ఇలా copper colours, silver colours, gold colours అంటే చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదా. అలాగే ఇంకా పళ్ళు అంచుకైతే ఇలాగ నేను కుచ్చులు చూస్తున్నారా కుచ్చులు? వీటిని ఇప్పుడు ఏమంటున్నారో కానీ అప్పుడైతే కుచ్చులు అనేవాళ్ళు. ఇలాగా సిల్క్ థ్రెడ్స్తో అయితే కుచ్చులు కూడా వేసుకునేదాన్ని నేను. సిల్క్ శారీస్ కూడా ఇలాగా కుచ్చులు వేసి అందంగా తయారు చేసుకునేదాన్ని అండి. ఇప్పుడు మళ్ళీ కూడా ట్రెండ్ అవుతున్నాయి అన్నీ కూడా కదా. ప్రతి ఒక్కటి కూడా పాతకాలంలో వేసుకున్నాయి మనము ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతూనే ఉంటాయండి, మారుతూ ఉంటుంది అంతే. ఇవే పాతవే కొత్తవి అవుతుంటాయి, కొత్తయే పాతవి అవుతుంటాయి కదా. అలాగే ఇదొక శారీ అండి. ఇదైతే నేను సింపుల్గా నాకు వేయలేదండి, అమ్మ కోసం వేశాను అప్పట్లో. అప్పట్లోనే ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు చేయడానికి టైం ఉండట్లేదు, కానీ చెయ్యాలండి. మళ్ళీ కూడా ట్రెండ్ అవుతున్నాయి కదా, అన్నీ కూడా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు. కాబట్టి మనం టైం చూసుకొని వేసుకుంటూ ఉండాలి. ఏదో ఒకటి మనం పని చేస్తూ ఉంటుంటే కొంచెం మనకి ఆరోగ్యరీత్యా కూడా ఏదో ఒక పనిలో మనం నిమగ్నం అయిపోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే చాలా సింపుల్గా వేశాను అనమాట. గోల్డ్ కలర్తో కాపర్ కలర్తో వేశానండి. చిన్న బుట్టీస్ లాగా, చిన్న చిన్న ఫ్లవర్స్ చిన్న బుటీస్ లాగా అయితే వేశాను. ఇలా మనము ఏ శారీస్ మీదైనా వేసుకోవచ్చు, సిల్క్ శారీ అయినా, కాటన్ శారీ అయినా, ఆఖరికి పట్టు శారీ అయినా. ఇప్పుడైతే మంగళగిరి పట్టు మీద ఇలాగే పెయింట్స్ వేస్తున్నారు. నేనైతే గమనించానండి కొన్ని చోట్ల అలా వేసుకోవచ్చు. పట్టు శారీస్ మీద కూడా వేసుకొని ఇప్పుడు నేను చూపించే విధంగా పెయింట్ వేసుకొని వర్క్, ఇదిగో నేను చూపిస్తున్నా చూడండి, పెయింట్ వేసిన వర్క్ కూడా చేసుకోవచ్చు. అవుట్లైన్ మనం ఇలాగా పెయింట్ వేసిన తర్వాత వర్క్ చేసుకోవచ్చండి. ఇదైతే నేను డ్రెస్ చేసుకున్నాను అప్పట్లోదే, ఇది కూడా ఇప్పటిదేం కాదండి. ఇప్పుడు ఇంకా అంతగా మొదలు పెట్టలేదు నేను పెయింటింగ్ వేయటం, అంటే ఇప్పుడిప్పుడే కొంతమంది వేసుకుంటున్నారు, చూడాలి. ఇక ముందు నేను ఇలా పెయింటింగ్ కూడా వేసుకోవాలి. వర్కులు, మగ్గం వర్కులు అవన్నీ కూడా చేసేదాన్నండి. ఇది మాత్రం పెయింట్ వేసి మగ్గం వర్క్ చేశాను. చుట్టూ కూడా చెమ్కీల్లాగా అవుట్లైన్ మగ్గం వర్క్తో చేసుకున్నాను. చూస్తున్నారా, ఇది డ్రెస్ అండి. ఇది కూడా నేనే చక్కగా మనకి నచ్చిన విధంగా అయితే ఆర్ట్ లాగా, అంటే ట్రెండీగా ఉండేటట్లు ఉండాలండి. మనం ఇప్పుడు చేసినా ఎప్పుడు చేసినా అది ఎప్పటికీ కొత్తగానే ఉండాలి. అది నా సిద్ధాంతం. అంటే నేను ఎప్పుడు కూడా అదే ఆలోచిస్తూ ఉంటాను. అలాగే మనము చెట్లు చామలు వేసినా, ఏదన్నా కొండలు గుట్టలు వేసినా, లేదా పక్షులు వేసినా రంగురంగులుగా వేసుకున్నాం అనుకోండి, ఏ రంగులో ఉంటే ఆ రంగులోగా అలా వేస్తే అవి ఓల్డ్ మోడల్ అయిపోతూనే ఉంటాయి. అలా కాకుండా ఇలాగా న్యూ మోడల్గా ఉండాలంటే మనము మన ఐడియాస్ని మార్చుకుంటూ చేసుకుంటూ ఉండాలి. అలాగా నేను ఇవన్నీ కూడా చేశానండి. నచ్చినాయా?
నచ్చినాయా అండి? నచ్చినా నచ్చకపోయినా మీకు చూపిద్దా అనిపించి వీడియో అయితే చేస్తున్నానండి. నచ్చినట్లయితే మాత్రం కామెంట్ చేయండి, సరేనా? అయితే ఇవన్నీ కూడా నేను చేశాను అని మీకు తెలియాలి కదా, నిజంగా తెలియాలి కదండి. నమ్ముతారా లేదా అని చెప్పేసి నేను నమ్ముతారులేండి మన వాళ్ళందరూ, అయినా కానీ నా గుర్తులు కొన్ని మీతో షేర్ చేసుకుందామని పెయింటింగ్ బాక్సులు కూడా తీసుకొచ్చానండి బయటికి. ఇగోండి ఎప్పటియో ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ పెయింట్స్ అండి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి, కొన్ని చాలా అయిపోయినాయి, పడేయక కొన్ని ఉంచి అట్లా ఎట్లా పడితే అట్లాగా దాచిపెట్టాను. ఎక్కడో దాచిపెట్టినవి అన్నీ కూడా మీకోసం చూపిద్దామని చెప్పేసి తీశానండి. వీటన్నిటిని నేను ఉపయోగించి ఇదిగోండి థ్రెడ్స్, అసలు ఇంకా ఇయే కాదండి, ఈ కొన్ని అసలు నేనేదో ఒక బాక్స్ తీశాను. ఇదిగోండి చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో. వీటితో పాటు నేను మగ్గం వర్క్ చేసేదాన్ని కాబట్టి పెద్ద పెద్ద స్టాండ్లు, రింగులు అవి కూడా ఉన్నాయి. ఎప్పుడో మళ్ళీ తీసి మీకు అందరికీ చూపిస్తాను. అలాగే పెయింట్ బ్రష్లు చూసారా, కొన్నే మిగిలినవి, ఎక్కడ పడేసానో ఏంటో నాకు కనిపించలేదండి. ఇవి మాత్రం కనిపించినవి. ఇదిగోండి ఇట్లాగా పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారా, ఫ్లాట్ బ్రష్లు, అలాగే triple zero brush, zero number brush, double zero, అలా రకరకాల బ్రష్లు అయితే ఉపయోగించి పెయింట్లు అయితే వేస్తూ ఉండేదండి. ఇది నేను ఊరక రింగు కోసం చూపిస్తున్నాను మీకు, ఇలా వేశాను అని. ఇగోండి పెయింట్ వేసిన రింగులు, అంటే చిన్న చిన్న రింగులతో కూడా చిన్న చిన్న బుటాస్ అయితే వేసేదాన్ని. పెద్ద పెద్ద డిజైన్స్ వేయాలంటే మగ్గం మీద పెట్టి వేసేదాన్ని అండి. నిజంగా అండి ఆ రోజులు మళ్ళీ మీ అందరితో షేర్ చేసుకుంటే నాకు ఆనందంగా అనిపిస్తుంది. అప్పుడైతే నాకు చాలా టైం ఉండేది. అప్పుడు నాకు అంటే మీతో షేర్ చేయొచ్చో చేయకూడదో కానీ మనోళ్ళు కాబట్టి షేర్ చేస్తున్నానండి. అప్పుడు నాకు పిల్లలు లేరు చాలా సంవత్సరాలు, అందుకని చెప్పేసి చాలా టైం ఉండేదండి. అంటే పిల్లలు ఉంటే టైం ఉండదా అనుకుంటారేమో, ఎట్లయినా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ బాధ్యతలు అన్నీ కూడా మనకి మన ఎదురు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి కదా. ప్రతి ఒక్కరికి అంతేనండి, ఆడవాళ్ళకి. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళతో టైంని కేటాయిస్తూ ఉంటాం, వీటన్నిటిని కూడా పక్కన పడేస్తాం. ఆఖరికి మన గురించి మనమే మర్చిపోతామండి. పిల్లలంటే అసలు ఎవరికైనా సరే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకి ఏమేం కావాలి ఏందని అన్నీ కూడా వాళ్ళ విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాం కదా. అందులో భాగంగా వీటన్నిటిని పక్కన పడేశానండి. ఎప్పుడో మళ్ళీ పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయిన తర్వాత తప్పకుండా నేనైతే మాత్రం మళ్ళీ వీటన్నిటిని మా పిల్లల కోసమైనా సరే తీసి ఉపయోగించాలి.
ఇప్పుడైతే మాత్రము అస్సలు టైం కుదరట్లేదండి. చిన్నపిల్లలు కదా, మనం వాళ్ళ చదువుల గురించి వాటి గురించి ఆలోచిస్తూ వాళ్ళకి రోజు సాయంత్రం వచ్చేటప్పటికి ఏం చేసి పెట్టాలి, వాళ్ళ చదువులు, వాళ్ళ బాధ్యతలు, వాళ్ళని చదివించుకుంటూ అలా ఉంటాం కాబట్టి టైం కుదరట్లేదు. తర్వాత ఇప్పుడైతే ఇంకా వీడియోస్ కూడా చేస్తున్నానండి, అందుకని చెప్పేసి ఇంకా టైం కుదరట్లేదు. తప్పకుండా మళ్ళీ మీ అందరికీ కూడా పెయింట్లు వేసి కూడా చూపిస్తాను, ఓకేనా? మరి వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నానండి. ఇక ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ అమ్మాయిగా ఆదరించి నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఇక ఉంటానండి, బాయ్.